ప్రస్తుతం వైద్య శాఖ మంత్రిగా ఉన్న విడదల రజనీ గారికి సంబంధించి ఒక చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే మొన్నటి వరకు చిలకలూరుపేట నుంచి ప్రాతినిధ్యం వహించిన ఆమెను ఇప్పుడు గుంటూరు వెస్ట్కి షిఫ్ట్ చేశారు. ఎందుకంటే అక్కడ బీసీలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఆమె ఖచ్చితంగా ఆ సీట్లో గెలుస్తుంది అనేది వైసీపీ ఒక పక్కా వ్యూహం వేసింది అనేది. కాకపోతే ఎక్కడే ఆమెకు చెక్ పెట్టడానికి ఒక బలమైన అభ్యర్థిని తెలుగుదేశం పార్టీ రంగంలోకి దింపబోతోంది అనేది. ఎందుకంటే వాస్తవానికి కొత్త ముఖం, రాజకీయాలకు ఏమాత్రం సంబంధం లేని ఒక ముఖాన్ని తీసుకురాబోతున్నారు. అదే ఖచ్చితంగా ఒక విజయానికి సొంతం అవుతుంది, తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుంది ధీమా. ఏంటి అంటే కనుక ప్రస్తుతం డైరీ వ్యాపారంలో గత కొన్నేళ్ళుగా సక్సెస్ఫుల్గా దూసుకుపోతున్న Shri Surabhi milk chairperson VR Lakshmi Shyamala ఈసారి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి టీడీపీ తరపున అభ్యర్థిగా బరిలోకి దిగబోతుంది. ఇదే Chandrababu నాయుడు గారి మాస్టర్ ప్లాన్ అని అంటున్నారు. ఎందుకంటే ఒక రకంగా గుంటూరు జిల్లాలోనే కాకుండా కృష్ణా, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరులో కూడా వీళ్ళు చాలా సేవా కార్యక్రమాలు చేశారట. అవన్నీ కలిపి ఇప్పుడు సురభి మిల్క్ ఆనంది పాడి పరిశ్రమ మీద ఆధారపడిన రైతులకు కూడా చాలామందికి అండగా ఉన్నారు ఆమెని. ఇది అంటే వ్యాపార పరంగానే కాదు, సేవా కార్యక్రమాల ద్వారా కూడా లక్ష్మీ శ్యామల మంచి పేరు తెచ్చుకున్నారు, ప్రజల్లో మంచి గుర్తింపు ఉంది ఆమెకు. అందుకే ఇప్పుడు ఆమెను బరిలోకి దింపాలి అనేది. అలాగే గుంటూరు పశ్చిమ నుంచి చూసుకుంటే తెలుగుదేశం పార్టీ 2014, 2019 రెండుసార్లు గెలిచింది. ఈసారి కూడా గెలవాలని పట్టుదలతో ఉంది. 2019లో టీడీపీ నుంచి గెలిచిన మద్దాలగిరి ఆల్రెడీ వైసీపీలో చేరిపోయారు. దాంతోపాటు ఈసారి ఆ సీట్ని ఎలాగైనా నిలబెట్టుకోవాలని టీడీపీ అనుకుంటున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ కొత్త పేరునైతే తెర మీద తీసుకొచ్చారు. మరి ఎంతవరకు ఈమెతో విడదల రజనీకి చెక్ పెడతారనేది చూడాలి.